Hi hello friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ ఆలు కుర్మా. రెండంటే రెండు ఆలుగడ్డలతోనే ఒక 5 నుంచి 10 మందికి సరిపోయేంత ఆలు కర్రీని రెడీ చేసుకోవచ్చు. ఇలా 5 నుంచి 10 మందికి సరిపోయేంత కర్రీని రెండు ఆలుగడ్డలతోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్గా చూసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈ ఆలు కుర్మా తయారీకి ఒక పాన్ పెట్టుకొని దీనిలోకి ఒక 30 నుంచి 40 వరకు వేరుశనగ గుళ్ళని వేసుకోవాలి. ఇలా ఒక 30 వరకు వేసుకున్నా సరిపోతుంది. కరెక్ట్గా చెప్పాలంటే ఒక 2-3 టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళని వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీలైనంత వరకు తక్కువ ఆయిల్ ఉండేలాగా చూసుకుంటున్నాను కాబట్టి వీటిలో ఆయిల్ అనేది వేయకుండా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఇలా ఒకసారి అటు ఇటు తిప్పిన తర్వాత ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నిండా తెల్ల నువ్వులని వేసుకొని ప్యాన్కున్న హీట్తోనే హీట్ చేసుకోవాలి. వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి చిటపటలాడుతూ ఉంటాయి కాబట్టి ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు అటు ఇటుగా త్రిప్పితే సరిపోతుంది. అలాగే వీటిలోకి ఒక 4-5 వెల్లుల్లి రేకల్ని కూడా వేసుకోవాలి. ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని వెల్లుల్లి రేకల్ని వేసుకొని ఒక 2 చింతపండు రేకల్ని, ఒక 3 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు ఆలు కుర్మా తయారీకి ఒక కడాయిని పెట్టుకొని 1.25 పావు వరకు ఆయిల్ని వేసుకోవాలి. నేనైతే చాలా తక్కువ ఆయిల్తోనే ఈ కర్రీని రెడీ చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక 2 మీడియం సైజులో ఉన్న ఆలుగడ్డల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మరి సన్నగా కూడా వేయకూడదు. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకునేటప్పుడు కాస్త ఉప్పుని వేసారంటే ఆలుగడ్డలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒక 70% వరకు ఆలుగడ్డలను అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కొద్దిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు 2-3 కరివేపాకు రెబ్బల్ని వేసారంటే ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఇలా 70% వరకు ఆలుగడ్డల్ని ఉడికించుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని, టొమాటో ముక్కల్ని వేసి బాగా మగ్గించుకోవాలి. ఇవి మగ్గేలోపు ఒక మిక్సీ జార్ని తీసుకొని ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వులు, వేరుశనగ గుళ్ళు, పచ్చిమిర్చిని వేసుకొని ఫైన్ పేస్ట్ వచ్చేలాగా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఆలోపు ఈ టొమాటోలు, ఉల్లిపాయలు కూడా మంచిగా మగ్గుతాయి.
ఇలా అన్నీ పేస్ట్ లాగా చేసి వేసే కంటే ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా ఉన్నట్లయితే తినేటప్పుడు పంటికి తగిలి చాలా టేస్టీగా ఉంటాయి. ఇవన్నీ మగ్గిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి వెల్లుల్లి రేకల్ని వేస్తున్నాం కాబట్టి పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే సరిపోతుంది. ఇలా ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకొని దీనిలోకి ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్న నువ్వులు పల్లీల మిశ్రమాన్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. దీనితో పాటు టేస్ట్కు సరిపడా కారంని, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ మసాలా కలిగిన ధనియాల పొడిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ తేలేంత వరకు ఒక నిమిషం పాటు దీనిని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఉడికించడానికి అంత ఎక్కువ టైం ఏమీ పట్టదు. ఇలా సింపుల్గా ఒక 2 నిమిషాలు ఉడికించుకొని మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఈ కర్రీలోకి అయితే కలిపేసుకోవాలి. మనకి కావలసినంత థిక్నెస్లో ఉండేలాగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు దీనిని లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించారంటే ఎంతో కమ్మగా ఎమ్మీగా ఉండే ఆలు మసాలా కుర్మా అనేది రెడీ అవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని ఒక 10 నిమిషాల్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.